అయ్యా వారికి గర్భాల్ని అనుగ్రహించండి తండ్రి. నీవు గర్భఫలమిచ్చే బహుమానం ప్రభువా, ఆ బహుమానాలు వారికి అనుగ్రహించండి నాయన. ఎవరైతే అప్పుల చేత ఈ స్థలముందు చేరి ఉన్నారో వారి యొక్క అప్పులన్నీ యేసు నామములో తీరిపోవును గాక. అయ్యా ఎవరైతే బలహీనులుగా ఈ స్థలముందు చేరి వచ్చారో వారికున్న బలహీనతలన్నీ యేసు నామములో తొలగించండి, తొలగించండి నాయన, స్వస్థపరచండి నాయన. మరి దివ్య వాళ్ళ అన్నయ్య గారి తమ్ముడు గారి కోసం ప్రార్థన చేస్తున్నాము నాయన. ఆ బిడ్డని మీరు స్వస్థపరిచినందుకు స్తోత్రాలు. ఇంకా పరిపూర్ణమైన స్వస్థత ఆ బిడ్డకు దయచేయండి, స్వస్థపరచండి నాయన. ఆ బిడ్డకు జరుగుతున్న సర్జరీ అంతట్లో కూడా మీరు తోడుగా ఉండండి, సంపూర్ణ ఆరోగ్యము దయచేయండి, సాక్షిగా నిలబెట్టుకోండి నాయన. అలాగే నాయన చిన్న నాగులు గారి కోసం ప్రార్థన చేస్తున్నాను నాయన. వారిని కూడా మీరు స్వస్థపరచండి నాయన. వారిలో ఉన్న బలహీనతను యేసు నామములో గద్దిస్తున్నాను ప్రభువా. నీ సంపూర్ణమైన ఆరోగ్యం వారికి వచ్చునుగాక, నీ సంపూర్ణమైన స్వస్థత వారికి అనుగ్రహించబడును గాక. యేసయ్యా మీరే గొప్ప కార్యము జరిగించండి నాయన, మీరే గొప్ప కార్యము జరిగించండి నాయన. అలాగే రాజుగారి కోసం ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. ఆయన హార్ట్ ప్రాబ్లం చేత బాధపడుతున్నారయ్యా, ఆయన కూడా మీరు స్వస్థపరుస్తున్నందుకు వందనాలు. హాస్పిటల్లో ఉన్నారు తండ్రి, జరగవలసిన ట్రీట్మెంట్ అంతట్లో మీరు తోడుగా ఉండండి. నువ్వు పరమ డాక్టర్, పరమ వైద్యుడు తండ్రి. అయ్యా సంపూర్ణంగా బిడ్డకు వైద్యము జరిగి అయ్యా ఆరోగ్యంగా ఇంటికి క్షేమంగా తిరిగి వచ్చినట్లు సహాయం చేయండి నాయనా. అయ్యా రాజుగారిని పరిపూర్ణంగా మీరు స్వస్థపరచండి. అలాగే మా విశ్వాసులనైనా అయ్యా పత్తి పనికి వెళుతున్న వారి యొక్క యజమాని యొక్క కుమార్తె కోసం ప్రార్థన చేస్తున్నాము నాయనా. ఆ బిడ్డని పురుగు ముట్టిందని చెప్పారు తండ్రి. అయ్యా ఏ విధమైన బాధ చేత బిడ్డ బాధపడుతున్నది నాయన, ఏ పరిస్థితిలో ఉన్నారు ప్రభు. అయ్యా భయంకరమైనటువంటి ఇస సర్పముల నుండి కూడా నీవు తప్పిస్తానన్నావు తండ్రి. మీరు నాగు పాములను త్రొక్కెదరు, కొదమ సింహములను భుజంగములను అనగా త్రొక్కెదరన్నావు తండ్రి. అయ్యా బిడ్డలు ఎలాంటి వారైనప్పటికీ ఇదేనా సేవకులమైన మా ప్రార్థన ఆలకించి ఆ బిడ్డకి శీఘ్రముగా స్వస్థత కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక. అలాగే మా మధ్యలోనైనా బట్టు వారి గురించి వచ్చిన ప్రియులు వెంకటేశ్వర గారు వారి కుమార్తె గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. వారి కుమార్తెకి గర్భము తెరవబడును గాక. యేసు నామములో ఆ బిడ్డకి గర్భము తెరవబడును గాక. హన్నా గర్భము తెరిచినట్లుగా, రాహేలు గర్భము తెరిచినట్లుగా, శారా గర్భము తెరిచినట్లుగా, మనోహ భార్య గర్భము తెరిచినట్లుగా అయా వారి యొక్క కుమార్తె గర్భము తెరవబడును గాక. అద్భుతము జరిగించడు నాయనా. రోజు నీ కార్యము కొరకు ఆ బిడ్డ ఈ స్థలానికి వచ్చినాడు తండ్రి. ఆ బిడ్డ జీవితంలో మీరు మేలు చేయబోతున్నందుకు స్తోత్రాలు. తన కుమార్తె జీవితంలో మీరు కార్యము చేయబోతున్నందుకు స్తోత్రాలు. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారికి ఘనముగా వివాహాలు జరిగించండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగాల్ని అనుగ్రహించండి నాయన. వ్యాపారాలు చేసేవారిని దీవించండి, వ్యవసాయం చేసేవారిని దీవించండి, కూలి పనికి వెళ్ళే వారిని దీవించండి. ప్రతి ఒక్కరిని యేసు నామములో దీవించండి ప్రభువా.
ఆశీర్వదించండి నాయన ప్రభువా. అయ్యా, ఈ మూడు దినాలు ఎవరైతే ప్రతిష్ఠించుకొని ఉపవాసాలుండి ప్రార్థన చేస్తున్నారో ప్రభువా, వారందరినీ బలపరచండి. సంఘాన్ని, సంఘ పెద్దలను, విశ్వాసులను, ప్రతి ఒక్కరిని బలపరచండి. నీ శక్తిని వారికి దయచేయండి ప్రభువా. ఏ రెండవ రాత్రి అయ్యా నీ బలము చేత సంఘమును వచ్చిన ప్రతి ఒక్కరిని నింపండి ప్రభువా. నీ బలము చేత నింపండి, నీ శక్తి చేత నింపండి, నీ ఆత్మ చేత నింపండి నాయన ప్రభువా. ప్రతి ఒక్కరిని యేసు నామములో స్వస్థపరచండి నాయన. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి ప్రభువా. అయా ముఖ్యంగా ఇక్కడ ఉన్న చిన్న పిల్లలను, యవనస్తులను, ప్రతి ఒక్కరిని నీ స్వాధీనంలో ఉంచుకోండి ప్రభువా. అయా ఈ సమయమందు నీ సేవకులు నిలబడి నీ వాక్యము అందిస్తున్నప్పుడు నాయన అందరూ శ్రద్ధగా నీ వాక్యము విందురుగాక, వాక్యము ద్వారా పట్టబడుదురుగాక, వాక్యము ద్వారా రక్షించబడుదురుగాక, వాక్యము ద్వారా స్వస్థత పొందుకొందురుగాక, వాక్యము చేత పరిశుద్ధాత్మ అభిషేకము చేత నింపబడుదురుగాక. అయా ప్రతి ఒక్కరిని అభిషేకించండి నాయన. అయా ఇక్కడ ఈ ప్రార్థనలు జరుగుతుంటుండగా, వాక్యము జరుగుతుంటుండగా దెయ్యములన్నీ పారిపోవాలి తండ్రి. దెయ్యములన్నీ గజగజ వణుకుంటూ పారిపోవాలి ప్రభా. ఇక్కడ నీ ఆత్మ కార్యం మాత్రమే జరిగించండి, నీ పరిశుద్ధాత్మ కార్యం మాత్రమే జరిగించండి. ఎవరైతే ఆసక్తిగా వచ్చారో ఆసక్తిగా వచ్చిన వారి జీవితాల్లో కూడా ఈ రాత్రి దీవులతో వెళ్ళాలి ప్రభా, ఈ రాత్రి ఆశీర్వాదాలతో వెళ్ళాలి ప్రభా. ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.